అందరికీ నమస్కారం అండి. పురాణాల ప్రకారము రామాయణంలో శ్రీరామచంద్రుడు అతని భార్య సీతమ్మ గురించి ప్రతి విషయము అందరికీ తెలుసు. అయితే లక్ష్మణుడి భార్య ఊర్మిళాదేవి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. వివాహమైన తరువాత పట్టాభిషిక్తుడు కాబోయే రాముడికి దశరథ మహారాజు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలని ఆదేశిస్తాడు. తండ్రి మాటకు ఎంతో గౌరవం ఇచ్చి రాముడు వనవాసానికి బయలుదేరుతున్న సమయంలో శ్రీరాముడి వెంట తన భార్య సీత బయలుదేరుతుంది. అదేవిధంగా లక్ష్మణుడి వెంట ఊర్మిళాదేవి తాను కూడా వనవాసం వస్తానని లక్ష్మణుడితో తెలుపుతుంది. అందుకు లక్ష్మణుడు నిరాకరిస్తాడు. వనవాసం వెళుతున్న తన అన్నావదినలకు రక్షణ కల్పించటంలో తను ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదని, అందుకోసం తనకు నిద్ర రాకుండా విడిచిపెట్టమని నిద్రాదేవతను వేడుకుంటాడు. నిద్ర అనేది ప్రకృతి ధర్మమని, తనకు రావలసిన నిద్రను ఇంకెవరికైనా పంచాలని కోరటంతో లక్ష్మణుడు 14 సంవత్సరాల పాటు తన నిద్రను తన భార్య ఊర్మిళాదేవికి ప్రసాదించాలని నిద్రాదేవతను కోరతాడు. ఈ విధంగా నిద్రాదేవత లక్ష్మణుడి నిద్రను కూడా ఊర్మిళాదేవికి ఇవ్వటం వల్ల వనవాసం చేసిన 14 సంవత్సరాలు ఊర్మిళాదేవి కేవలం తన గదికి మాత్రమే పరిమితమై నిద్రపోతుంది. ఈ విధంగా సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తే వారికి ఏ విధంగా ఆటంకం కలగకుండా 14 సంవత్సరాల పాటు ఊర్మిళాదేవి నిద్రపోతూ వారికి రక్షణగా నిలిచిందని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.